నరసరావుపేట పట్టణంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వరకట్టలో వైసీపీ పార్టీకి ప్రజాబలం ఉందని, కరోనా సమయంలో ఈ కాలనీ ప్రజలకు వైసీపీ పార్టీ అండగా నచ్చిందని, వైసీపీ పార్టీ వల్ల ప్రతి గడప అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందాయని, ముస్లిం సోదరులు జాగ్రత్త ఉండాలని, బీజేపీ పార్టీ మనల్ని తప్పుదోవ పట్టిస్తుందని తెలిపారు.
వరవకట్టలో ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా దాదాపు ఒక రెండు వందల ఇళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశాం. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూర్చే కార్యక్రమం జరిగింది. చేయూత కావచ్చు, ఇళ్ల పట్టాలు కావచ్చు, లేకపోతే ఆసరా కావచ్చు, డ్వాక్రా మహిళలు అమ్మఒడి కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఈ విధంగా ప్రతి కుటుంబానికి కూడా నేరుగా లబ్ధి చేకూర్చడం వల్ల అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, నర్సరావుపేటలో గోపిరెడ్డి గారు మళ్ళీ గెలవాలని చెప్పి ఈరోజు కోరుకుంటున్నారు. అట్లానే ఈ వరవకట్టలో మసీదు నిర్మాణం జరిగింది. దాదాపు రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో సొంత నిధులతో, కొన్ని చందాలతో, కొంత డాక్టర్ కాజావలి మాస్టర్ గారి సహాయ సహకారాలతో, వరవకట్ట వాసులందరూ కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క మసీదు నిర్మాణం చేసుకున్నాం. వంద సంవత్సరాలు చరిత్ర గల జామియా మసీదుని మా హాయంలో పునర్నిర్మాణం చేసుకున్నాం. ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పి మమ్మల్ని ప్రారంభోత్సవానికి కూడా పోకుండా తెలుగుదేశం వాళ్ళు పిటిషన్లు పెట్టారు. అయినా సరే ఈ వరవకట్ట ప్రజలు నమ్ముతూ ఉన్నారు, మేము కష్టపడి మసీదు నిర్మాణం చేశాం, ఈ వరవకట్ట ప్రజలు నమ్మితే చాలు అని చెప్పి ఆ అల్లాని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా ఈ మసీదు అద్భుతంగా వచ్చింది. ఇంకా అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా నిర్మాణం జరుగుతుంది. దానికోసం కోర్టులో స్టేలు వేసి ఆపి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈరోజు అంజుమన్ కాంప్లెక్స్ కూడా పర్మిషన్లు తీసుకొచ్చి గవర్నమెంట్ దగ్గర నుంచి యాభై ఏడు లక్షల రూపాయలు ట్యాక్స్ మినహాయింపు తీసుకొచ్చి, పన్ను మినహాయింపు తీసుకొచ్చి అంజుమన్ కాంప్లెక్స్ పూర్తి చేస్తాం. తప్పకుండా నర్సరావుపేటలో హ్యాట్రిక్ కొడతాం. గోపిరెడ్డి గారు మళ్ళీ హ్యాట్రిక్ కొట్టే కార్యక్రమం చేస్తాం. అట్లానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయటానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు chandrababu naidu. ఇది హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, మా పరిధిలో లేదని. కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అది చంద్రబాబు నాయుడికి ఈరోజు కూటమిలో భాగస్వాములు కాబట్టి బీజేపీ వాళ్ళు చెప్పాలి. అట్లానే ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని నిన్న నరేంద్ర మోడీ కూడా ప్రకటించారు. నేనున్నంత వరకు ముస్లింలకి నాలుగు శాతం.